Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా హిందూపూర్ నియోజకవర్గం చిలమత్తూరులో మైనార్టీ సోదర సోదరీమణులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొన్న హిందూపూర్ పార్లమెంట్ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి BK పార్థసారధి.
BK పార్థసారధి మాట్లాడుతూ గతంలో నన్ను హిందూపూర్ పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించారు. ఎన్నో అభివృద్ధి పనులు చేసుకున్నామని, ఇప్పుడు మరీ అవకాశం వచ్చింది. మైనార్టీ సోదర సోదరీమణులు పెద్ద మనసుతో ఆలోచించి సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించండి అంటూ మైనార్టీలను కోరిన హిందూపూర్ పార్లమెంటు ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి బీకే పార్థసారధి. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
కార్యకర్తలందరికీ ఆయన ఎమ్మెల్యేగా పెనుగొండలో ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా చిలమత్తూరుకు వస్తూనే ఉన్నాడు. అందరితో విశ్వాసం ఉంది. మంచి వ్యక్తి ఆయన. అప్పుడే కావాలా అని హిందూ అది దేవుడు ఇప్పుడు చేసినాడు ఎంపీగా. మనము ఆ హిందూ ఎంపీకి ఏమన్నా చేసి మనం అందరూ కలుసుకుని ఏమి కులం మతము అనేది లేకుండా పార్టీని గెలిపించుకుని తెలుగుదేశాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపించాలా. తెలుగుదేశం తరఫున ప్రజలందరికీ ఒక ఒక పేరు నిలుసుకోవాలా పార్థసారథి ఎంపీ అంటే అని నేను కోరుకుంటున్నాను. అందరూ వచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు.
వాజ్పేయి గవర్నమెంట్ లో బీజేపీతో మద్దతు ఉండే ఈ బాత్ సునోబైతే ముసల్మాన్ పూరే ఇరవై ఐదు సంవత్సరాలు ముందు వాజ్పేయి గవర్నమెంట్ ఉన్నాడు ఇచ్చిండే. హిందూ హైదరాబాద్ లో సీఎం కావాలంటే హిందూ ముస్లిం ఎప్పుడైనా గలాట్ చేసి నరికి ఒక ఇరవై ముప్పై నలభై మందికి వీళ్ళు వీళ్ళే వాళ్ళకి నరికిస్తారు, వీళ్ళకి నరికిస్తారు. నరకిపించిన తర్వాత మనుషుల్ని చంపి సీఎం అయిండేది వేరే వాళ్ళు. అదే మూమెంట్ లో హిందూ ముస్లిం గలాట్ అయితే మూడు దినాల లోపల చంద్రబాబు గారు వచ్చి హిందువులకి ముస్లిమ్స్ కి చార్మినార్ దగ్గర తెచ్చి వాళ్ళని గొంతులు గొంతులు కలిపి మెరోడి తీసిన ఘనత ఎవరంటే ఒక చంద్రబాబు తప్ప వేరే వాళ్ళు లేరు, రారు.
అబ్దుల్ కలాం రాష్ట్రపతి చేసింది.
అది కూడా ఆయనే. అబ్దుల్ కలాం ని రాష్ట్రపతి కావాలంటే చంద్రబాబునే, వేరే వాళ్ళు కాదు. వేరే వాళ్ళ చేత అయితే అయ్యిండదు. అదే ఒక మా గర్వము. స్పీకర్ బాలయోగి हमारे एमपी साहब को हमारे ख्वाजा भाई मस्जिद के जिम्मेदार हैं, सब दिन आए थे तो उनकी बात से हमें सभी बीस पच्चीस छब्बीस दिन बारह में है हिंदूपुर से साथ साथ अन्ना भी आता तो बोले तो आने के दिना में सौ को सौ परसेंट हिंदूपुर में बालकृष्णा चुक्को कौन भी जीतता नहीं, बालकृष्णा जीतता तो। दूसरी बात, एमपी हिंदूपुर का एमपी पांच सात तरन्ना चुक्को कौन करे तो उन्हें भी जीतता जीतता था हमारा एमपी। इसलिए हमें मेहरबानी करको इंसानियत से, अच्छाई से पार्टी को देखो, इंसान को देखो, इंसाफ को देखो, हक को देखो। चंद्रबाबू कितने काम करेंगे वो पीछे माइंड में रख ले को।
मुसलमानों को करे सो सहूलत इंडिया के कोई सी पॉलिटिकल पार्टी भी करी नहीं, करती भी नहीं मुसलमानों को सहूलत करे सरकार। इसलिए चंद्रबाबू करासो मदद को, उसकी इंसानियत को, उसकी ईमान को हमें दिल में रखने को, हर मुसलमान मुसलमान को तेलुगु देशम पार्टी हमारी, नारा हमारा, चंद्रबाबू हमारा बोल के बोलता हूँ कि भाई सो पे हमें ये दावत का हिस्सा नहीं बोलते सो आने के वाले दिना में हमारे बच्चा के, गरीबा के, बेलदारा के, कूलिया वाले के, पूरे के जिंदगी अच्छे होना हो तो क्या ना तेलुगु देशम आना। तेलुगु देशम आए तो गरीबा भी अच्छे होती, कूलिया वाले अच्छे होती, कारपेंटर अच्छे होती, बेलदार अच्छे होते, हर आदमी भी अच्छा होता। नई सरकार है तो హిందూపూర్ చూడే దినాల్లో బెంగళూరు కాదు, బెంగళూరులో కూడా చిక్కలేదు మాకే. రాబోయే దినాల్లో ఇంకో ఏదైనా స్టేట్ ఎదుర్కొని వెళ్ళిపోవాలా, కష్టపడే వాళ్ళు దొంగలకి మంచితనం, దొంగలకి స్కోప్ ఉంది, కష్టపడే వాళ్ళకి ఇక్కడ ఏమీ ప్రాధాన్యం లేదు. ఇప్పుడు ఖాజా సాబ్ ఉన్నాడు, చాలా మంది ఉన్నారు చేసే వాళ్ళు. ఎవరు ఏమి చెప్పినా వాళ్ళ మనుషులు తెలుగుదేశం తప్ప వేరే దేశం అంటే వాళ్ళకి తెలియనే తెలియదు. ఇలాంటి వాళ్ళు ముస్లింస్ ఇంతవరకు ఉండాలి. క్యా భయ్ హై క్యా భయ్ బోలో పూరే సబ్ తేరే మిల్కో. దీన్ని కావాలని అడిగినారు. ఫస్ట్ విడత అన్న మాటిస్తా ఉన్నాడు షాదీ మహల్కి మేము వస్తానే ఫస్ట్ విడత మీకే పది లక్షలు ప్రస్తుతానికి నేను ఇస్తాను, పది లక్షలు ప్రస్తుతానికి ఇస్తాను. నెక్స్ట్ కోటాలో కూడా దానికి కావాల్సిండేది ఇస్తానని ఇప్పుడే ఖాజా సాబ్ నేను మాట్లాడినాడు.
హామీ ఇస్తున్నాడు అన్న.
ఎందుకంటే ఒకే తోని ఒకే తావు ఇచ్చే కాయలేదు, అన్ని వాళ్ళకి ఉంటాయి, అంతా వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయాలి. దానికోసం అదే అనేది కాదు, ఏ దానికైనా దేవస్థానాలు దేవస్థానాలకి దానాలు చేసి దేవస్థానాలు కట్టించి మసీదులో మా చంద్రబాబు ఉన్నాడు, బేషిమాములకి డబ్బులు ఇచ్చా, మౌజర్లకి డబ్బులు ఇచ్చా, ప్రతి ఒక్కటి మసీదుకి సున్నం కొట్టే డబ్బులు లేదు. ఎక్కడ పోయి చిలుపుతున్నారు వచ్చినారు లేదా రాజా సాబి సున్నా మారనే పైసే తెస్తా గవర్నమెంట్ కోనా.
చేయండి చేయండి. మంచిగా రంగారెడ్డి అన్న ఇల్లు మసీదులు అంతా రెడీ చేయించు కదా, ఫ్యాన్స్ అవి అంతా.
బాలకృష్ణ సాబ్ ఎన్ని ముస్లిమ్స్ కి ఏదన్నా అయితే ఆదుకునే బాధ్యత నాది, ఏమున్నా గానీ నేను ముస్లిమ్స్ కి కాపాడుకునే బాధ్యత నాది, అన్ని విధాలుగా హామీ ఇస్తానని కూడా చెప్పినాడు బాలకృష్ణ. ఇంకొక మాట చెప్పేది మరస్పతి, హై స్కూల్ గ్రౌండ్ లో బాలకృష్ణ గారు ఇండియాలోనే ఎక్కడ తేకున్నట్ల మూడు వేల ఐదు వందల పింఛన్లు తీసుకొని వచ్చి హై స్కూల్ గ్రౌండ్ లో లేసి పంపిణీ కోసం ఇంకా కొత్త పింఛన్లో పింఛన్ రాకపోతే ఎవరన్నా చేయొద్దండి, ఇక్కడే శాంక్షన్ చేస్తానని చెప్పిన ఘనత ఎవరు? బాలకృష్ణ గారు. ఎవరన్నా చెప్పినారా యా కాన్స్టిట్యూన్సీ లో యా ఎమ్మెల్యేనా చెప్పండి. లేదో చెయ్యెత్తే అప్పుడే పింఛన్ ఎత్తలేదు చెయ్యి అందరికి ఉండాది, మిగిలిపోయిండావా పింఛన్లు తెచ్చిండేది. అలాంటి గవర్నమెంట్ దానికోసము దయచేసి నీళ్ళు తెచ్చిందే చెప్తే నీళ్ళు తెచ్చిండేది నలభై ఏళ్ళు కళ అది.
ప్రజా దర్బార్.
रमजान तोहफा दिया, रमजान का तोहफा दिया, अब हिंदुओं को संक्रांति दिया, उनको क्या दिया, हिंदू भाई सबको भी है।
तो होलियां क्या क्या होना, घी के साथ, गुड़ के साथ, दाल के साथ సంక్రాంతి కనుక హర్ ఇన్సాన్ भी పుచ్చున సంవత్సరంలో ఒక్క దూరన్నా మా పేదల్లో సంతోషంగా ఉండాలని ఆలోచించేది ఒక చంద్రబాబు తప్ప యా గవర్నమెంట్ లో యా సీఎం గాని యా పిఎం గాని ఆ ఆలోచన చేసేలేదు. కాబట్టి ముస్లిమ్స్ అంతా తెలుగులోనే చెప్తాను, జర అర్థమయ్యలేదు. దయచేసి మేము ముస్లిమ్స్ అంతా ఏకతాటిగా ఉండి బాలకృష్ణ గారు చేసిండే త్యాగాలు నలభై సంవత్సరాల నుంచి మా హిందూపురంకు నీళ్ళకి ఇట్లా కాలంలో డబ్బులు ఇచ్చినా చిక్తా ఉండలేదు. ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటి ముందర పెట్టుకుంటే డ్రమ్ము నిండుగా నీళ్లు ఉంటాయి, డ్రమ్ము నిండుగా నీళ్లు ఉంటాయి. అది అంతా మా తెలుగుదేశం పార్టీ చంద్ర బాలకృష్ణ గారి దేవుడు లాగా వచ్చి మాకి నీళ్లు తెప్పించినాడు. దానికంటే మంచి పని ఎన్ని ఇచ్చినా వేస్టే, తాగేదానికి నీళ్లు పర్మనెంట్.
మైనార్టీ పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారము. ఇప్పుడు మన ఆర్ఎంఎస్ షఫీ గారు సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం ఇచ్చారు. దాంట్లో చాలా అర్థం ఉంది. ఆయన చెప్పింది కూడా చాలా వాస్తవం. అదేవిధంగా గతంలో కూడా మీ అందరి యొక్క ఆశీర్వాద బలంతో, ఆశీస్సులతో తొంభై తొమ్మిదిలో ఒకసారి అవకాశం వచ్చింది ఎంపీగా.
హలో, చెప్పమ్మా. కనపడుతుంది. ఎంతమంది?
తర్వాత నేను రెండు సార్లు పెనుగొండ ఎమ్మెల్యేగా అక్కడ పోవడం జరిగింది. ఈసారి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎంపీ గారే పోవాలని ఆయన చెప్పినప్పుడు పెద్ద ఆయన ఆయన అంగీకారం మేరకే హిందూపురానికి ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సందర్భం. గతంలో కూడా హిందూపురం పార్లమెంట్ సభ్యుడిగా కూడా చాలా వరకు కూడా నేను ఎంపీగా గెలిచిన తర్వాత చాలా చాలా కార్యక్రమాలు చేశాను. ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏమంటే అండర్ బ్రిడ్జ్, హిందూపురానికి తలమానికం అండర్ బ్రిడ్జ్. ఆ రోజు అండర్ బ్రిడ్జ్ లేకున్నటువంటి సందర్భంలో తొంభై తొమ్మిది ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చాను. ఆ హామీ కూడా నెరవేర్చాను. అండర్ బ్రిడ్జ్ అయింది. కంప్యూటరైజేషన్ ఏది మనకి టికెట్ బుకింగ్ కూడా కంప్యూటరైజేషన్ లేదు అప్పుడు. అది కూడా ఒక ఇరవై నాలుగు రోజుల్లోనే కంప్యూటరైజేషన్ కూడా పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు ఆధునీకరణ కావాల్సినటువంటి రైల్వే స్టేషన్. ఆ విధంగా చాలా కార్యక్రమాలు, బస్ షెల్టర్లు కానీ కమ్యూనిటీ హాల్స్ చాలా వరకు చేశాను. దాంట్లో నేను సఫలీకృతమైన ఎంపీగా కూడా పనిచేసి మీ అందరూ ఆదరాభిమానులు కూడా చూరుకున్నాం. అదేవిధంగా ఇక్కడికి రంజాన్ ఒక పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో ఈరోజు చిలమత్తూరులో రంజాన్ విందుకి ఇక్కడ ఆహ్వానించారు. ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా మత పెద్దలు ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవాలి అని చెప్పారు. నేను అదే చెప్పా ఫస్ట్ పెద్ద ఆయనకి, వస్తేనే పది లక్షలు పది లక్షలు ఫస్ట్ సంతకం పెట్టి మీకే ఇస్తానని చెప్పాను.
అదే మాట నిలబెట్టుకుంటాం, దాంట్లో ఎవరికి అనుమానం అక్కర్లే. అది కంప్లీట్ చేసేది కూడా నాదే బాధ్యత, పూర్తి స్థాయిలో ఆ విధంగా చర్యలు జరుగుతుంది. ఒకసారి ఇట్లే జరిగింది. మా కొత్త పెద్దలంతా కలిసి కలిసేసి అన్న మా కబరస్ అంతా నాశనం అయిపోయింది, ఇది ఏ ఏ ఏంటో అన్ని ఈ ప్రాంతానికి వస్తున్నాయి, మాకు సాయం చేయమని చెప్తే అక్కడే మాట ఇచ్చా. ఇప్పుడు ఫస్ట్ మీకే మాట ఇచ్చింది. ఇక్కడ కూడా అక్కడ మాట ఇచ్చిన తర్వాత ఏమై ఆ మాట చెప్పాను నేను, మీరు నాకు ఓట్లు వేస్తారో లేదో కానీ నేనైతే మాట ఇస్తున్నా, మాట మీద నిలబడతా. ఓడిపోతే జిల్లా పరిషత్ చైర్మన్ నిధులు ఇస్తా, గెలిస్తే ఎంపీ నిధులు ఇస్తా, ఫస్ట్ సంతకం మీకే. ఆ రోజు కూడా అక్కడ కబరస్తానికి పది లక్షలు పెట్టా. ఆ తర్వాత మడకశిర ఒకటి సెకండ్ సంతకం, అది కూడా పది పది లక్షలు ఇరవై లక్షలు. కాబట్టి మీకే ఫస్ట్ సంతకం ఆ పది లక్షలు ఈ చిలమత్తూరు పట్టణానికి ఇస్తారని సందర్భంగా తెలియజేస్తూ, మీరు కూడా నాకు అందరూ కూడా కలిసిమెలిసి పనిచేసి ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
MP sir आप खड़ी एमपी सर